మిత్రులారా, పంతొమ్మిది వందల తొంభైలో నూతన ఆర్థిక విధానాలు, లిబరలైజేషన్ ఇవన్నీ వచ్చిన తర్వాత ఎనర్జీ ఎలక్ట్రిసిటీ యాక్ట్లోను ఎనర్జీ యాక్ట్లోను మార్పులు తీసుకొచ్చారు. దాని ప్రకారం ట్రాన్స్మిషను, అలాగే డిస్ట్రిబ్యూషను, ధరలు ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆధ్వర్యంలోనే, ప్రభుత్వం కంట్రోల్లోనే ఉంచారు. మొట్టమొదటిసారిగా విద్యుత్ ప్రొడక్షన్, విద్యుత్ ఉత్పత్తి ఏదైతే ఉందో దాన్ని దానికి ప్రైవేట్ రంగంలో పెద్ద ఎత్తున అవకాశాలు కల్పించారు. ఆ రోజున వాస్తవానికి విద్యుత్ కొరత చాలా తీవ్రంగా ఉండేది, మనందరికీ తెలుసు. దాన్ని అధిగమించే క్రమంలో విద్యుత్ ఉత్పత్తిని ప్రైవేటు పరం చేశారు. దాని ఫలితం అప్పుడు అవలంబించినటువంటి పారదర్శకత లేని విధానాల వల్ల జరిగిన పరిణామం ఏమిటంటే, కొత్త ఆర్థిక శక్తులు అప్పటికప్పుడు తెర మీద మ్యానుఫ్యాక్చర్ అయిపోయినాయి. మీకేం అక్కర్లేదు, ఒక Power Purchase Agreement పిపిఏ పట్టుకుంటే చాలు, మీరు కోటీశ్వరులు కాదు, వందల వేల కోటీశ్వరులు అయిపోయినట్టే. ఈ పీపీఏ పట్టుకుని వెళ్ళి వంద కోట్లు అయ్యే ప్రాజెక్టుని నూట యాభై కోట్లకి ఓవర్ ఇన్వాయిస్ చేసి డిపిఆర్ తయారు చేసి ఏ బ్యాంక్ దగ్గరికి వెళ్ళినా బ్యాంకులు నూట నూట యాభై కోట్లు, నువ్వు ఒక నలభై కోట్లు మార్జిన్ మనీ పెట్టుకో, మేము నూట పది కోట్లు లోన్ ఇస్తాం. అసలు అయ్యేదే వంద కోట్లు ఖర్చు. వీళ్ళకి ఒక్క పైసా ఖర్చు లేకుండా ఎక్కడెక్కడ ఖర్చు పెట్టాలో, పీపీఏ తెచ్చుకోవడం కోసం ఎక్కడెక్కడ ఖర్చు పెట్టాలో ఆ ఖర్చులు కూడా బ్యాంకులే ఇచ్చి వీళ్ళని ఫ్రీగా కోటీశ్వరులు చేసింది. అప్పుడు మొదలైనటువంటి నయా ఆర్థిక సామ్రాజ్యాలే మీరు తర్వాత తర్వాత విమానాశ్రయాలు కట్టడానికి, వేల కిలోమీటర్ల రోడ్లు కట్టడానికి, ఎకరాల ఎకరాల్లో సిటీల్లో మాల్లు కట్టడానికి, జూబ్లీ హిల్స్లో బంగళాలు కట్టడానికి వెనుక ఉన్నదంతా ఆ పీపీఏ అనే కాగితం మాత్రమే.
టీ.
ఒకసారి అలవాటు పడిన ప్రాణం అంత తేలిగ్గా అంత తేలిగ్గా డబ్బు సంపాదించే మార్గాన్ని వదులుకోదు. అదే వివిధ రూపాల్లో మళ్ళా తిరిగి తిరిగి ప్రత్యక్షం అవుతూ ఉంది. ఒకప్పుడు గ్యాస్ బేస్డ్ పవర్ స్టేషన్స్ ఉన్నారు. హాస్యాస్పదం ఏంటంటే, మీ అందరికీ గుర్తుందో లేదో, ఒక కంపెనీ విశాఖపట్నంలో అనుకుంటా ఒక పీపీఏ తెచ్చుకుంది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి. ఏంటంటే కిరసనాయిలతో విద్యుత్ ఉత్పత్తి చేస్తాము అని పీపీఏ రాశారు, సంతకం పెట్టారు, వ్యాలిడ్ అగ్రిమెంట్. ఆ రోజునే వాళ్ళు చెప్పినటువంటి విద్యుత్ యూనిట్ ధర పద్నాలుగు రూపాయలు. పద్నాలుగు రూపాయలకి పీపీఏ రాసింది ఆ రోజున గవర్నమెంట్. పద్నాలుగు రూపాయలకి కొంటే మేము మునిగిపోతామని చెప్పి ఈ ట్రాన్స్మిషన్ కంపెనీలు, డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు చేతులు ఎత్తేసి, కానీ నా దగ్గర పీపీఏ ఉంది కదా, దాని ప్రకారం నా స్థిర ఛార్జీలు, ఫిక్స్డ్ కాస్ట్లు అవన్నీ నాకు కట్టమని చెప్పి వాళ్ళు కూర్చున్నారు. సరే, ఇదంతా మా లాలూచి కుస్తీ కాబట్టి మేము కట్టమంటామయ్యా, నువ్వు కోర్టుకు పో, అక్కడి నుంచి తెచ్చుకో, కోర్టు చెప్పింది కాబట్టి కట్టామని చెప్పి కట్టేస్తాంలే అని. అలా ఒక్క ఎలక్ట్రాన్ కూడా ఉత్పత్తి చేయకుండా వందల కోట్ల రూపాయలు వసూలు చేసినటువంటి పీపీఏలు మన రాష్ట్రంలో ఉన్నాయి చారిత్రాత్మకంగా. ఒకప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సబ్సిడీలు, ఇన్సెంటివ్స్ వాడుకోవడం కోసం అని చెప్పి ఇచ్చిన పీపీఏల ప్రకారం మొదట్లో వచ్చినటువంటి సోలార్ విద్యుత్ ఉత్పత్తి కంపెనీలకి ఇవాళకి కూడా యూనిట్కి పద్నాలుగు రూపాయలు చెల్లిస్తున్నాం. ఇవాళకి కూడా ఇందాక రమేష్ గారు చెప్పినట్లు ఆ లోడ్ డిస్పాచ్లో వాళ్ళకి, లోడ్ డిస్పాచ్ ఆర్డర్లో వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది కాబట్టి మస్ట్ యూజ్ క్లాజ్ కింద వాళ్ళకి ఇవాళకి పద్నాలుగు రూపాయలు చెల్లిస్తున్నాం. ఇవాళ మన ముందున్నటువంటి రెండు మూడు ప్రశ్నలు ఒకసారి మనం చూస్తే, ఈ ప్రపోజ్ చేసినటువంటి SECI అదానీ విద్యుత్ ఉత్ప ఒప్పందం కూడా ఇరవై ఐదు సంవత్సరాల పాటు మనని ఒక రేటుకి కట్టిపడేసేటటువంటి ఒప్పందం ఇది. అది రేపు పొద్దున అర్ధ రూపాయి అవుతుందో రూపాయి అవుతుందో తెలియని పరిస్థితుల్లో మన కళ్ళ ముందే గుజరాత్లో రెండు రూపాయలకి, రూపాయి తొంభై తొమ్మిది పైసలకి కొనుక్కున్న పరిస్థితిలో ఇక్కడ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు ప్లస్ వీలింగ్ ఛార్జెస్ గురించి అస్పష్టత, ట్రాన్స్మిషన్ లాసెస్ గురించి కంప్లీట్ అస్పష్టతతో ఈ రోజున ఉన్నాం.
ఒకళ్ళు ఒక మాట చెప్తారు, ఒకళ్ళు ఒక మాట చెప్తారు. సెంట్రల్ గవర్నమెంట్ వేవ్ చేసిందంటారు. వేవ్ చేసినా కానీ సెంట్రల్ గవర్నమెంట్ వేవ్ చేస్తే ఆ డబ్బులు ఎక్కడి నుంచి కట్టించుకుంటుంది? Power grid corporation మిగిలిన ట్రాన్స్కోల మీద, మిగిలిన విద్యుత్ మీద ఆ భారం పడుతుంది. అది కూడా డబ్బు, ప్రజల డబ్బే కదా. మనం చూడాల్సింది వెయివర్ ఒకటే కాదు, అక్కడి నుంచి ఇక్కడ రావడం వల్ల దానికి అయ్యే ఖర్చు ఎంత, అది భారతదేశ ప్రజలు భరించాల్సినట్టు ఖర్చే. కాబట్టి మిత్రులారా, ఇదంతా ఎందుకు చేశారు అని అంటే ఒక రేషియో ఇక్కడ చూడండి. పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు డైరెక్ట్గా ముడుపులు చెల్లించారు ఇందులో అని చెప్పి సాక్ష్యాధారాలతో సహా అమెరికన్ జస్టిస్ సిస్టమ్ ఒక కేసు పెట్టింది. మీరు ఒకసారి గమనించండి, ఒకే ఒక పీపీఏ ద్వారా నూట డెబ్భై ఐదు నియోజకవర్గాలకి పది కోట్ల చొప్పున పదిహేడు వందల యాభై రూపాయలు జమ అయిపోయినాయి. ఇంకా ఎలా ఇలాంటి ఇంకొక నాలుగు స్కాండల్స్ ఉంటే చాలు, ఒక ఎలక్షన్ నడిచిపోయింది. ఈ పరిస్థితుల్లో మనం రాజకీయాల్లో మీరందరూ పార్టిసిపేట్ చేస్తారు అంటే నియోజకవర్గానికి పది కోట్ల చొప్పున అదానీ గారు అప్పటి రా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ముందే ఎలక్షన్ ఖర్చులు ఇచ్చేసినట్టు లెక్క, పది కోట్ల చొప్పున. ఇంకొక రేషియోని మనం గుర్తించాలి. పయ్యావుల కేశవ్ గారు వేసిన కోర్టులో వేసినటువంటి కేసులో లక్షా ఇరవై వేల కోట్లు ఇరవై ఐదు సంవత్సరాల మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నష్టం జరుగుతుంది అని చెప్పి వేశారు. అది లక్షా ఇరవై వేలు కాదు, పోనీ లక్ష కోట్లే అనుకుందాం. దానికి సంతకం పెట్టడం కోసం నిజంగా కేవలం పదిహేడు వందల యాభై కోట్లే లంచం ఇచ్చారు అనుకుందాం. సరే, ఈ అధికారులకి వాళ్ళకి చిల్లర బక్షీసులు అన్నీ కలిపితే రెండు వేల కోట్లు అనుకుందాం. అంటే ఇవాళ పారిశ్రామికవేత్తలు రెండు వేల కోట్లు లంచం ఇస్తే లక్ష కోట్ల రూపాయలు ప్రజలకు నష్టం కలిగేటటువంటి, అంటే ప్రజలకు నష్టం అంటే వాళ్ళకి లాభమే కదా. అంటే టూ పర్సెంట్ కమిషన్కి ప్రజలను ముంచేయడానికి అధికారులు, రాజకీయం ఇవాళ సిద్ధపడింది. ఎంత చౌకగా అమ్మేస్తున్నారు చూడండి. పోనీ లక్ష కోట్ల నష్టం వస్తే పోనీ రాజకీయ నాయకులు ఒక యాభై వేల కోట్లు, వాడు ఒక యాభై వేల కోట్లు తిన్నాడా అంటే అది కూడా లేదు. కేవలం రెండు వేల కోట్ల కోసం లక్ష కోట్ల నష్టం మనకు చేస్తున్నారు. ఇవి వినడానికి హాస్యాస్పదంగా ఉన్నప్పటికీ కూడా చాలా గంభీరమైనటువంటి విషయాలు. అవినీతిలో ఉన్నటువంటి రోగం ఇదే. అవినీతి చేసే అధికారి కానీ, చిన్న చిన్న రాజకీయ నాయకులు కానీ, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కానీ, వాళ్ళు ఐదు పైసల కోసం ప్రజలకు రూపాయి నష్టం కలగజేస్తారు. అవినీతిలో వాడు తిన్నదానికంటే ప్రజలు నష్టపోయేది కొన్ని రెట్లు ఎక్కువ ఉంటుంది. దానివల్లనే అవినీతి అనేదాన్ని తీవ్రంగా ప్రతిఘటించాల్సిన అవసరం ప్రజలకు ఉంటుంది. ఎందుకంటే నష్టపోయేది ప్రజలు.
వాడు తిన్నాడని అసూయ కాదు మనం పడాల్సింది, మన ఎంత ముంచేశాడో అని చెప్పి భయపడాలి మనం.